హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. రెసిపీ ఏంటంటే హెల్త్కి ఎంతో మంచిదైన karivepaku karam podi అండి. సో దాన్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇది చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. సో ఇక్కడ నేనైతే ఐదు కట్టల karivepaku అయితే తీసుకున్నాను. ఐదు కట్టల karivepaku అయితే తీసుకొని కట్ చేసి ఫ్రెష్గా రెండు మూడు సార్లు వాటర్లో అయితే ఫ్రెష్గా క్లీన్ చేసుకొని ఏమాత్రం తడి లేకుండా అయితే ఆరబెట్టుకోవాలండి. సో మీరు ఎండలో ఆరబెట్టకూడదండి, నీడలో నీడలోనే ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకొని పావు టీ స్పూన్ అయితే మెంతులు వేసుకోవాలి. మెంతులు వన్ మినిట్ పాటు దోరగా వేయించిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు అయితే వేసుకొని మంచి అరోమా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుందండి. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత టూ టీ స్పూన్స్ అయితే జీరా వేసుకొని వన్ మినిట్ పాటు అయితే వేయించుకుంటే సరిపోతుంది. జీరా వేసిన తర్వాత ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇవన్నీ పక్కన ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి ఇక్కడ ఇరవై ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. మీ స్పైసీనెస్ తగ్గట్టు అయితే మీరు ఎండుమిర్చిని ఇంకొంచెం అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ నేనైతే ట్వంటీ ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. కట్ చేసి వేసుకోవడం వల్ల మన గింజలు కూడా చాలా మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకొని మనం karivepaku అయితే వేసుకోవాలండి. karivepaku వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు కప్పుల karivepaku అయితే అయిందండి నాకు. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ ఈ ఫైవ్ కప్స్ karivepaku అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఇంగ్రీడియంట్స్ అనేది ఇంకొంచెం పెరుగుతాయండి. మనకి ఇప్పుడున్న జనరేషన్లో అందరికీ హెయిర్ ఫాల్ ప్రాబ్లం అయితే చాలా ఉంటుందండి. సో మనకు karivepaku ఏంటంటే రెగ్యులర్గా తినడం వల్ల ఆ ప్రాబ్లం నుండి అయితే మనం కొంచెం అయితే బయటపడొచ్చండి. సో మనం వేడివేడి అన్నంలో ఫస్ట్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కరివేపాకుతో అన్నం తిన్నట్లయితే మనకైతే హెయిర్ ఫాల్ సమస్య అనేది చాలా చాలా మట్టుకు తగ్గిపోతుంది. చిన్నపిల్లలు కూడా కర్రీస్లో వస్తే ఏంటంటే karivepaku పక్కన పెట్టేస్తుంటారు. సో ఈ స్టైల్లో అయితే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో karivepaku చూస్తున్నారు కదా, ఇలా క్రష్ అయ్యేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. karivepaku కూడా మీడియం ఫ్లేమ్లోనే మనం మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో వచ్చేంత వరకు అయితే మనం మంచిగా క్రష్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ బై వన్ అయితే మనం మిక్సీ చేసుకుందాము. ఫస్ట్ పప్పులు ఎండుమిర్చి అయితే కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలండి.
ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకైతే కరివేపాకును యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నారలు లేకుండా గింజలు లేకుండా అయితే వేసుకొని ఇంకొకసారి ఫ్రై ఇంకొకసారి మిక్సీ చేసుకోవాలి. సో లాస్ట్లో ఇక్కడ పదిహేను వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. ఇంకొంచెం మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి ఎంత బాగా వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇక టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సో అన్నీ వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేసుకున్న టేస్ట్ అనేది మనకు అంత బాగుండదు. సో అంతే అండి, చాలా హెల్తీయెస్ట్ కారం పౌడర్ అయితే రెడీ అయిపోయింది. సో చిన్న పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా రెగ్యులర్గా తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. So thanks for watching. Please subscribe for more videos. Thank you. Bye.